కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా TDP.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కార్పొరేట్ కళాశాలలో ఎంతో అపార అనుభవం గడిచిన ప్రముఖ విద్యావేత్త బి సురేంద్రరాజు ఆధ్వర్యంలో వింజమూరు కేంద్రంగా నడుస్తున్న విద్యా సంస్థలు అపూర్వ ఆదరణకు నోచుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక గాయత్రి నగర్ నందు నూతనంగా ప్రారంభించబడిన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ బ్రాంచ్ 1 ఎంసెట్ అకాడమీలో 2023లో 110 మందికి గాను 104 మంది ఇంజనీరింగ్ సీట్లు సాధించినట్లు డైరెక్టర్ సురేంద్రరాజు తెలిపారు. అంతేకాక 2024 ఎంసెట్ పరీక్షల్లో 123 మందికి గాను 114 మంది ర్యాంకులు సాధించడం జరిగిందన్నారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి పరిధిలో ఉన్నత విద్యా విలువలను పెంపొందించడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు. ఈ శుభతరుణంలో వింజమూరులోని రాజీవ్ నగర్లో బ్రాంచ్ 2 నవోదయ అకాడమీని ప్రారంభించామన్నారు. విద్యా సంస్థలకు మెరుగైన వసతులతో పాటు హాస్టల్ సౌకర్యంను కల్పించామని, ప్రస్తుతం అడ్మిషన్లు స్వీకరిస్తున్నామని డైరెక్టర్ బి సురేంద్రరాజు తెలిపారు. డైరెక్టర్ బి సురేంద్రరాజు తెలియజేశారు.
నెక్స్ట్ డే నిన్న ఎగ్జామ్ రాసాము, ఈరోజు వచ్చేసి పేపర్ డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు మన కంప్లీట్ అయిపోయింది, లాంగ్వేజ్ కంప్లీట్ అయిపోయిందా? Okay right. ఇప్పుడు వచ్చేసి మనము రీజనింగ్ అండ్ అర్థమెటిక్ గురించి డిస్కస్ చేసుకుంటాం. ప్యాసేజ్ వచ్చేసి 5 క్వశ్చన్స్, మొత్తం కలిపి 20 మార్క్స్, 20 క్వశ్చన్స్ ఇచ్చారు మొత్తం. ఓకేనా? ఈ 20 క్వశ్చన్స్ మనకి ఎన్ని మార్కులు? 25 మార్క్స్. ఓకేనా? మొత్తం టోటల్ గా 100 మార్క్స్ కి నిన్న మనము ఒక 80 మార్క్స్ వచ్చేసి గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్ రాసాం కదా. ఓకే, రాసినట్టు మనకి రీజనింగ్ వచ్చేసి ఎన్ని మార్క్స్ కి? 40 క్వశ్చన్స్. అందరికీ నమస్కారం. నా పేరు బి సురేంద్రరాజు. నేను ఎంఎస్సి పూర్తి చేశాను. నూతనంగా 2023 పోయిన సంవత్సరం ప్రారంభించినటువంటి విద్యా సంస్థ శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ బ్రాంచ్ 1 ఎంసెట్ అకాడమీ, బ్రాంచ్ 2 నవోదయ అకాడమీకి డైరెక్టర్ని. మనము ఇక్కడ ప్రతి సంవత్సరం మనము గమనిస్తూనే ఉన్నాము, మన ఏరియాలో ఉన్నటువంటి మన పరిధిలో పిల్లలు నవోదయ స్కూల్లో సీటు పొందడం కోసం ఆ యొక్క ప్రవేశ పరీక్షకు ఎక్కడెక్కడికో వెళ్ళేసి, దూర ప్రాంతాలకు వెళ్ళేసి, ఎంతో ఖర్చు పెట్టేసి, అక్కడ అన్ని వసతులు సరిగా ఉండి లేక పిల్లలు అక్కడ చాలా ఇబ్బందులకు గురవుతూ, పేరెంట్స్ కూడా ఎన్నో విధాలుగా ఆ విధానాన్ని ఇబ్బందులకు గురవుతున్నట్టు అందరికీ కూడా ఈ విషయం తెలిసిందే. ఇవన్నీ కూడా ఏంటంటే మనము గమనించి ఈ సంవత్సరం 2024న మనము వింజమూరులో శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అకాడమీని మనము ఈ సంవత్సరం ప్రారంభించాము. నూతనంగా ఇప్పుడు మనకి ఫస్ట్ బ్యాచ్ మనకి ఇక్కడ క్లాసులు కూడా మనకి జరుగుతున్నాయి. మనకి ఫ్యాకల్టీ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ని మనము తీసుకొచ్చుకున్నాము. హైదరాబాద్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసినటువంటి ఫ్యాకల్టీని, నెల్లూరు నందు కార్పొరేట్ కళాశాలల్లో, విద్యా సంస్థల్లో ఎంతో అనుభవం కలిగినటువంటి ఫ్యాకల్టీ చేత మనం ఇక్కడ వచ్చేసి టీచింగ్ అయితే పిల్లలకు అందిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు మనకు కూడా ఒక 50 నుంచి 55 మంది దాకా కూడా మనకి పిల్లలు జాయిన్ అయ్యారు. ప్రతిరోజు క్లాసులకి హాజరవుతున్నారు. మేము టైం టు టైం ప్రతి ఒక షెడ్యూల్ ప్రకారంగా సిలబస్ని తీసుకుపోతూ టైం టేబుల్ ప్రకారంగా మనము రన్ చేసుకుంటూ ఉన్నాము. మార్నింగ్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి 5:30 to 6 yoga class నుంచి స్టార్ట్ అయ్యి 6 to 7 వరకు స్టడీ అవర్ ఉంటుంది. ఆ తర్వాత మనకి 8:30కి క్లాసులు స్టార్ట్ అవుతాయి. క్లాసు స్టార్ట్ అయిన 8:30 క్లాసు స్టార్ట్ అయిన తర్వాత మనకి 4:30 వరకు మనకి క్లాసులు జరుగుతున్నాయి. తర్వాత మనకి వెంటనే ఒక 1.5 అవర్ గ్యాప్తో తర్వాత మనము 6 నుంచి 6 o'clock నుంచి 6 PM నుంచి 8 PM వరకు మనము స్టడీ అవర్ కూడా మనము కండక్ట్ చేసుకుంటున్నాము. తర్వాత భోంచేసిన తర్వాత పిల్లల్ని మళ్ళీ కూడా ఒక కొంచెం సేపు కూర్చోబెట్టుకునేసి ఒక గంట లేదా ఒక అరగంట పాటు వాళ్ళకి మార్నింగ్ జరిగినటువంటి సిలబస్ మొత్తం మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించే విధానంగా కూడా మనము ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకంగా ప్రతి విద్యార్థి పైన కూడా మనము శ్రద్ధ తీసుకుంటూ చేస్తున్నాము. ఈ యొక్క అవకాశము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి యొక్క 4వ తరగతి చదువుతున్నటువంటి, 5వ తరగతి చదువుతున్నటువంటి ఈ అకాడమిక్ ఇయర్లో ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. నవోదయ కోచింగ్లో మనకి మెయిన్ వచ్చేసి అర్థమెటిక్, రీజనింగ్, తర్వాత వచ్చేసి ఒక లాంగ్వేజ్ సబ్జెక్ట్ అనేది కూడా మనం ఇక్కడ ప్రతిరోజు పిల్లలకి అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క సబ్జెక్ట్ అనేది ఏంటంటే నీట్గా ప్రతి ఒక్కరు మా దగ్గర వచ్చేసి తక్కువ మంది స్ట్రెంత్ ఉంటారు. 4th class and 5th class only.
పిల్లలే కాబట్టి మేము తక్కువ మందినే తీసుకున్నాం. కాబట్టి ఈ తక్కువ మందిలో ఏంటంటే మనము మ్యాక్సిమము పిల్లలకి వాళ్ళపైన ప్రత్యేకంగా కూడా మనము శ్రద్ధ తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ప్రతి ఒక్కరూ మీరు పేరెంట్స్ గమనించి ఈ యొక్క విద్యా సంస్థకి ప్రతి ఒక్కరూ సహకరించినట్లయితే మన పరిధిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థిని జీవితంలో కూడా మనము ఈ యొక్క శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అకాడమీతో వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపేలా ఉంటుందని చెప్పేసి నేనైతే అందరికీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా అడ్మిషన్లు మన దగ్గర జరుగుతున్నాయి. ఇంకా ఎవరన్నా కూడా అడ్మిషను చేసుకోకుండా మిగిలి ఉన్నట్లయితే అడ్మిషను తొందరగా చేసుకునేసి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా కోరుతున్నాము. మన దగ్గర మెయిన్గా హాస్టల్ ఫెసిలిటీ మన దగ్గర చాలా నీట్గా ఏర్పాటు చేశాము. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తము ఒక్కొక్క రూమ్కి వచ్చేసి ఒక 3 బెడ్స్ కాట్స్ ఫెసిలిటీ ఏర్పాటు చేశాము. ఒక్కొక్క రూమ్కి 3, ఒక్కొక్క రూమ్కి వచ్చేసి 4 మెంబర్స్ మాత్రమే పిల్లలను ఉంచుతున్నాము. ఫుడ్ ఫెసిలిటీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నాము. తర్వాత మనకు వచ్చేసి సపరేట్గా డైనింగ్ హాలు, సపరేట్గా పిల్లలకు వచ్చేసి అవగాహన, వాళ్ళకి జనరల్ అవేర్నెస్ ప్రకారంగా కూడా ఏంటంటే మనం ఒక అవగాహన కల్పించడానికి కూడా ఒక సపరేట్ సెమినార్ హాల్ టైప్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం హాస్టల్ ఫెసిలిటీసు, పై ఫ్లోర్ మొత్తం వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో క్లాసులు ఉంటున్నవి. వన్స్ ఒకసారి పిల్లల్ని ఇక్కడికి హాస్టల్లో జాయిన్ చేసిన తర్వాత పేరెంట్ పర్మిషన్ లేకుండా బయటకంటూ పిల్లల్ని పంపించడం జరగదు. నీట్గా ప్రతిదీ కూడా మనము ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి విధానంలో ప్రతి ఒక్క ఎంప్లాయీని కూడా మనము ఎన్నుకోవడం జరిగింది. ఒకసారి ఈ విధానాన్ని కూడా పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించి మా బ్రాంచ్ 2 నవోదయ అకాడమీ వచ్చేసి రాజీవ్ నగరు ఎంట్రన్స్లోనే శివాలయం పక్కనే వింజమూరులో ఉంటుంది. అదేవిధంగా 2023లో మనము మన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల్లో ఫస్ట్ బ్రాంచ్ ఎంసెట్ అకాడమీ స్టార్ట్ చేసిన సంవత్సరం, మొదటి సంవత్సరంలోనే బ్రాంచ్ 1 స్టార్ట్ చేసిన మొదటి సంవత్సరంలోనే 110 మంది విద్యార్థులకు గాను 104 మంది ఇంజనీరింగ్ సీట్లు సాధించి మనము విజయభేరి మోగించాము. తర్వాత ఈ సంవత్సరం 2024లో మనకి 123 మంది విద్యార్థిని విద్యార్థులు జాయిన్ అయితే మనము ఫస్ట్ ర్యాంకు 3000 నుంచి స్టార్ట్ అయింది. మొదటి ర్యాంకు 3000 ర్యాంక్ సాధించి 123 మందిలో 114 మంది సీట్లు సాధించే విధంగా మనము ఈ సంవత్సరం విజయభేరి మోగించాము. అదేవిధంగా అదే ఉత్సాహంతో ఇప్పుడు నవోదయ అకాడమీ వైపు మనం వేసినటువంటి అడుగులు కూడా మన దగ్గర జాయిన్ అయినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థుల జీవితాల్లో కూడా వెలుగులు నింపేలా మేమైతే మా పట్ల కృషి ఉంటుందని చెప్పేసి మేము అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాము. ఈ విధానాన్ని అందరూ కూడా గమనించి ఈ విద్యా సంస్థకి సహకరించగలరని చెప్పేసి కోరుకుంటూ మీ బిఎస్ రాజు, బి సురేంద్రరాజు, శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల డైరెక్టర్, వింజమూరు.
నాయకుడిగా కాదు, సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా. ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు, ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.
త్యాగాలకు.